Good evening, welcome to 666 NEWS. జే కొత్తూరులో 24 లక్షలతో ఓవర్ హెడ్ ట్యాంక్ కు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా జగ్గంపేటలో మండలం జే కొత్తూరులో 24 లక్షల రూపాయలతో నూతన ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ. ముందుగా గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యేకు పలువురు నాయకులు, కార్యకర్తలు పూలమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణలతో శంకుస్థాపనకు కొబ్బరికాయ కొట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, కొత్తూరులో మంచి నీరు ట్యాంక్ ఉండగా అది గ్రామానికి సరిపోకపోవడంతో మళ్లీ 30,000 లీటర్ల సామర్థ్యం గల రెండవ ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణానికి ఈరోజు శంకుస్థాపన చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, గ్రామస్తులు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినేవతి నామ విత్రయవతు. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. రండి రండి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభో బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ దక్షిణార్థ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ నోతిభిః సేదసాదనం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రయవతు. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ దక్షిణార్థ మహాచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూంభారకాः ఏతేషామవరోధీనాం బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః భోగం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉమా పోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః.
ఇది ఎక్కడ వాళ్ళ? రమేష్ గారు. ఇది ఎక్కడ? ఇది ఎక్కడ?
వెనకరా వెనకరా.
30,000 లీటర్లు.
పైప్ లైన్ సరిపోలేదు సార్ అమౌంట్.
కాదండి, ఇది ఇందులోదేనా?
జల్ జీవన్ మిషన్.
జల్ జీవన్ మిషన్ లో తక్కువ పెట్టడం ఏంటండి నాకు అర్థం.
మన ముందు అప్పుడు మనం అది రెండు పైన వస్తుంది.
రెండు పైన కదండి, అక్కడ వస్తుంది 6 అంగుళాలు. 6 అంగుళాలు వాటర్ ఎక్కువ వస్తుందండి అక్కడ. మొత్తం మెయిన్ లైన్ అంతా అక్కడ రాగంపేటలో కొట్టిన బోర్ 4 అంగుళాలు వాటర్ వస్తుందండి డైరెక్ట్.
ఇక్కడ ఉంది.
వాటర్
మూడు ప్లేస్లో వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఆ బోర్ బాగా వస్తుంది.
వాటర్ అక్కడికి వస్తుంది సార్. పైప్ లైన్ తీసుకుని మనం ఎక్కడికి తీసుకున్నా సరిపోద్దండి. ఈ ఎన్ని వచ్చినా తక్కువ తక్కువ వస్తాయండి.
ఇప్పుడు అది ఆ ట్యాంక్ ఎక్కుతుంది కదా అది.
అక్కడ ట్యాంక్ ఎక్కుతుంది. మనం 12 గంటల కరెంటు చేస్తే 15 సార్లు నిండిపోయి పోతుంది ఆ ట్యాంక్.
అది అప్పు మీద రోజుకి అది నెల కూడా పెండింగ్ వచ్చేస్తుంది. అది పైపులు వేసిపోతున్నాం, కరెంటు పోతున్నాం, ఊరికి ఇబ్బంది అవుతుంది అది.
అదే ఆ ట్యాంక్ రాని ఇక్కడ ఆల్రెడీ
రాగంపేట దగ్గర అది రాగంపేట నుంచి తీసుకొచ్చారండి.
వాటర్ ఎక్కడ ఉంటే అక్కడ నుంచి తేవాలి.
దశమ్యాం వాసరः సౌమ్యవాసరే సుమనక్షత్రే సుయోగే సుకరణయామంగళ విశేష విశిష్టాయాం సుపతిదం శ్రీమాన్ శ్రీమతః పైడిపాలపుత్రస్య వెంకటప్పారావు నామధేయస్య ధర్మపుత్రస్య కుటుంబస్య క్షమస్య రుచివీర్యాభ్యాయ ఆయురారోగ్య సకలైశ్వర్య ప్రాప్తం కొత్తూరు గ్రామస్థిత సకల దేవతానుగ్రహ ప్రసాద సంపూర్ణ గంగా దేవతానుగ్రహ ప్రసాదం సంపూర్ణ శుద్ధజల అనుగ్రహ ప్రసాద గంగా దేవత ధ్యానావాహన షోడశోపచార పూజాం చ కరిష్యే. ఓం శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః. లం పృథ్వీ తత్వాత్మకాయై గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మకాయ గంధం పరికల్పయామి. రం పృథ్వీ తత్వాత్మకాయై అమృత నైవేద్యం పరికల్పయామి. తాంబూల సర్వోపచారాన్ని సమర్పయామి. మహాగణాధిపతిదేవతాభ్యో నమః. తాంబూల సర్వోపచారాన్ని సమర్పయామి. లక్ష్మీం క్షీరసముద్రాంతర్గాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవంతాం లోకైక దీపాంకురాం ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. గంగాదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. రత్న సింహాసనం సమర్పయామి. సింహాసనార్థం పుష్పాన్ని సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, స్నపయామి, స్నానం సమర్పయామి. ఓం మాపో హిష్టామయో భోస్థాన ఊర్జత దాతన మహేరణాయ సక్షసే యోవస్కృతమోరస్తస్య భాజే తేనః వసతేరో మాతరః తస్మాతరంగమాంబోయ సక్షయ షణ్మదా పూజనీదాతనః. గంగాదేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఓం అభివస్త్రాస్తపతనాన్ దీర్ఘావిధేనో సుదిగాః పూయమాన అభిచంద్రాభర్తవేనో హిరణ్యా విశ్వానో రజనో దేవసమ. గంగాదేవతాభ్యో నమః. వస్త్రక్మార్థం పుష్పాన్ సమర్పయామి. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదు ఆయుష్యమగ్రం బ్రహ్మం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. గంగాదేవతాభ్యో నమః. సువర్ణ యజ్ఞోపవేతార్థం అక్షతాన్ సమర్పయామి.